కారుణ్య మృతిని మరో ఆయుష మృతిగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. మారుతి కాలేజీలో చనిపోయినటువంటి విద్యార్థి మృతిని అనేకమైనటువంటి ఆధారాలను, తప్పుడు ఆధారాలను చూపిస్తూ కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద సమగ్ర విచారణ సిట్టింగ్ జడ్జితోనే, సిబిఐతోనే చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులు మానసికంగా అనేక రకాల ఇబ్బందులు పడుతూ అక్కడ చదువుని అభ్యసిస్తుంటే ఆ దాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి కొంతమంది విద్యార్థులను చంపి ఆ చావుని డబ్బుతో కొని ఈరోజు బల బలవన్మరణంగా చూపిస్తూ కేసును పక్కదోవ పట్టించే విధానం, దాన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఆయుష హత్య మనకు తెలిసిందే. ఆయుష కాలేజీలో చనిపోతే ఆ చనిపోయిన కేసుని అక్కడ అభంశుభం తెలియనటువంటి ఒక వ్యక్తి మీద కేసు పెట్టి ఆ కేసు ఇప్పటివరకు కూడా కొనసాగుతూనే ఉంది. ఆ ఆయుషకి ఇప్పటివరకు న్యాయం జరిగినటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఇక్కడ భద్రాచలంలో చనిపోయినటువంటి కారుణ్య అదే పరిస్థితిలో కనిపిస్తుంది. కాలేజీ యాజమాన్యం తన తప్పు లేకపోతే ఆ కుటుంబానికి డబ్బులు ఎందుకు ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కాలేజీలో విద్యార్థి సూసైడ్ లెటర్ పెట్టి చనిపోయిందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. అదే చనిపోయిన రోజు ఎందుకు దాన్ని విడుదల చేయలేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలారా, దళిత విద్యార్థులన్నా, గిరిజన విద్యార్థులన్నా, లేదా పేద విద్యార్థులన్నా ఆ కార్పొరేట్ వ్యవస్థకు చిన్న చూపే కనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే డబ్బుల కంటే వాళ్ళ యొక్క మాన ప్రాణాల మీద వాళ్ళ ఆశ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మానాలను తీయొచ్చు, ప్రాణాలను తీయొచ్చు, డబ్బు ఏదైనా చేస్తాడన్న ఆశతోని అందరినీ ఆర్థికంగా ఉన్నటువంటి బలమైనటువంటి పెట్టుబడిదారి వ్యవస్థనంతా గుప్పెట్లో పెట్టుకొని ఆ కాలేజీ యాజమాన్యం తప్పుడు మాటలతోని, తప్పుడు ఆరోపణలతోని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే దాన్ని అడుగుతున్నారో, ఎవరైతే దాన్ని ఖండిస్తున్నారో వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ వాళ్ళ యాజమాన్యాన్ని కాపాడుకునే దిశగా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బడా వ్యాపారస్తులు కానీ బడా పెట్టుబడిదారులు కానీ వ్యవహరించడం అనేది ఇది సిగ్గుచేటు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చనిపోయింది మాదిగ విద్యార్థిని, చనిపోవడానికి కారణమైనటువంటి వ్యవస్థ ఉన్నటువంటి యాజమాన్యంపై ఒక మాట మాట్లాడకుండా ఏదో తప్పుడు ధృవపత్రాలను, తప్పుడు సంబంధించినటువంటి సమాచారాన్ని ఇచ్చుకుంటూ ఎంక్వైరీలు సంబంధించి చేస్తున్నారని చెప్తూ ప్రకటనలు చేస్తున్నారు. డాస్ కార్డుని ఎందుకు పంపించలేదు?
ఆ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎందుకు దాని మీద స్పందించలేదు? సంబంధించినటువంటి అధికారులు ఎందుకు అక్కడికి రాలేదు? వీటన్నిటి మీద విచారణ చేయాల్సిన అవసరం ఉన్నా ఎందుకు చేయలేదు అన్నది మాకు వస్తున్నటువంటి అనుమానం. విద్యార్థిని చనిపోయి ఇప్పటికి వారం అవుతున్నా ఏ ఒక్క అధికారి రాకపోతే ఆ అధికారి ఎందుకు రాలేదని అడగడం తప్పవుతున్నది. దాని మీద సమగ్ర విచారణ జరపడం జరిపించమని చెప్పడం వాళ్ళకి కంటివిప్పుగా కనిపిస్తున్నది. మేము చేసేది విద్యార్థి కారుణ్య ఒక్కతే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని గురించి మేము పోరాటం చేస్తున్నాం. కార్పొరేట్ లెవెల్లో చనిపోతున్నట్టు ప్రతి ఒక్క విద్యార్థికి ఇలాంటి దుశ్చ దుర్మార్గమైనటువంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. విద్యార్థులారా ఆలోచించండి, మనతోటి విద్యార్థి చనిపోతే మనతోనే తప్పుడు మాటలు చెప్పిస్తూ మనతోనే మన విద్యార్థిని అకారణంగా చనిపోతే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెప్పించుకొని మళ్ళీ కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కంపల్సరీ గమనంలో ఉంచుకొని మనకు జరిగి ఆ విద్యార్థికే కాదు మనకు కూడా అదే పరిస్థితులు జరుగుతుందని ఆలోచించుకొని వాస్తవాన్ని వాస్తవంగా బహిర్గతం చేయండి, వాస్తవ అంశాలను బహిర్గతం చేయండి. అక్కడ సీసీ కెమెరా సంబంధించింది, అక్కడ ఉన్నటువంటి లెటర్ సంబంధించింది ఎందుకు గోప్యంగా ఉంచారు? ఇప్పుడు మేము అడుగుతున్నాం అని చెప్పేసి వాటి మీద కేసు పెట్టారని చెప్తున్నారు. కానీ ఏం కేసు పెట్టారు, ఎవరి మీద కేసు పెట్టారు, అది బహిర్గతం చేయాల. అక్కడ కాలేజీలో అనేక మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులను తెల్లారే ఎందుకు పంపించాల్సి వచ్చింది? ఆ విద్యార్థులతో ఎందుకు పేరెంట్స్తో మాట్లాడలేదు, మీడియాతో ఎందుకు మాట్లాడలేదు, ఇతర సంబంధించినటువంటి సంఘాలతో సంస్థలతో ఎందుకు మాట్లాడలేదు? వీటిపై పూర్తి వివ వివరణ ఇవ్వాల్సిన అవసరం పోలీస్ యంత్రాంగం ఉండి ఉండి కూడా దాన్ని దాచే ప్రయత్నం చేసి ఈరోజు విడుదల పేపర్ ప్రకటన విడుదల చేయడం జరిగింది. సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడుతున్నంటారు. ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, మీరు ఎవరికి సపోర్ట్ ఉంటారో ఉండండి. మేము మాత్రం కారుణ్య కాదు, కారుణ్య లాంటి విద్యార్థి ఏ విద్యార్థికి అన్నం జరిగినా మేము రోడ్ల మీదకి వస్తాం, ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసేదాకా వదలమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఈ భద్రాచలం కాదు రాష్ట్ర వ్యాప్తంగా చేసేందుకు ఎంఆర్పిఎస్ గా ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలుగా మేము సిద్ధమై ఉన్నాం. దాంట్లో ఎంతమంది ఉన్నా, దానికి ఎవరు సపోర్ట్ ఇచ్చినా, ఏ యంత్రాంగం ఉన్నా మేము వదిలేదలేదని ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉన్నటువంటి మంత్రి కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ దాని మీద సిట్టింగ్ జడ్జి గారితోనే సిబిఐతోనే ఎంక్వైరీ చేయించి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పృథ్వీ, పీడిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిని.
మే ఇరవై మూడవ తేదీన అర్ధరాత్రి సమయంలో మారుతి కళాశాలలో కారుణ్య అనే నర్సింగ్ విద్యార్థిని మృతి చెందడం అనేది జరిగింది. కారుణ్య మృతి పట్ల అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ వాస్తవ విషయాలను బయటపెట్టాలని చెప్పేసి పీడిఎస్యు ఇతర దళిత విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మారుతి కళాశాలలో ఆందోళన చేపట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత అనేక మలుపులు తిరిగి కారుణ్య మృతిని బయటికి రానియకోకుండా అంతర్గతంగా రహస్యంగా ఒప్పందాలు చేసుకొని తల్లిదండ్రులకి ప్రలోభాలను గురి చేసి వారిని వారి గొంతులను నొక్కేసి బయటికి రాకోకుండా విషయాన్ని బయటికి పొక్కకుండా చేసినటువంటి ఒక దుర్మార్గ పరిస్థితిని కూడా మేము ఈరోజు బయటికి వెల్లడించడం కోసం మేము ఒక కార్యాచరణని చేపట్టాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, భద్రాచలం కేంద్రంగా మాన ప్రాణాలకి వెలకట్టడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిగా మేము భావిస్తూ ఉన్నాం. మాన ప్రాణాలకు వెలకట్టి విషయాలను బయటికి రానియకోకుండా ఉంటే రేపు భవిష్యత్తులో మరొక విద్యార్థి ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులకు గురైతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది మానవీయ కోణంలో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భద్రాచలం ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సెటిల్మెంట్ల పేరుతోని ఆర్థిక రాజకీయ అంగబలం ఉందని చెప్పేసి డబ్బుతోని నోరు మూయిస్తే ప్రజాస్వామిక హక్కు కోసం ఇక్కడ గొంతులు నినదిస్తాయని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఇంతకంటే దారుణమైనటువంటి దుర్మార్గమైన పరిస్థితి మరొకటి ఉండదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక విద్యార్థిని, దళిత విద్యార్థిని పై చదువుల కోసం నర్సింగ్ విద్యను అభ్యసించడం కోసం వస్తే ఆమె మీద కన్నేసి వేధింపులకి అత్యాచారానికి గురై అత్యంత దారుణీయ దారుణీయంగా దారుణంగా మరణిస్తే ఇవాళ కనీసం వాస్తవ విషయాలను బయటికి రానికోకుండా చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని ఇవాళ సమాజం అంతా కూడా సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థి అన్ని సంఘాలు కూడా తల్లిదండ్రులు మీడియా సాక్షిగా మాట్లాడారు, విద్యార్థి సంఘాలు మీడియా సాక్షిగా మాట్లాడారు. కానీ రహస్య ఒప్పందం చేసి తల్లిదండ్రుల నోరు నొక్కేయడం అనేది మేము చాలా తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం యాజమాన్యం నుండి. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ కూడా దానిని సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సమ సమగ్రమైనటువంటి విచారాన్ని విచారణ చేపట్టి వాస్తవ విషయాలను బయటికి తీసి నిజమైనటువంటి నేరస్తులని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు మరొక విద్యార్థి మీద జరగకోకుండా విద్యార్థుల మాన ప్రాణాలకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.
దళిత ఆదివాసీ విద్యార్థుల పట్ల, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకి న్యాయం చేకూరే విధంగా వారు ఉన్నతమైనటువంటి శిఖరాలకు చదువుకొని ఎదిగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేయూతను అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ పీడిఎస్యు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరిగినటువంటి దారుణమైనటువంటి సంఘటన పట్ల మేము మెడికల్ కౌన్సిల్ని, అదేవిధంగా జిల్లా ఎస్పీ, కలెక్టర్లను కలిసి మేము రిప్రజెంటేషన్ కూడా చేయబోతా ఉన్నాం. తక్షణమే నేరస్తులను శిక్షించాలి, సుమోటోగా కేసును తీసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను బయట పెట్టాలి, అక్కడ ఈ వాస్తవ విషయాలను బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, భద్రాచలం డివిజన్ కార్యదర్శి, పీడిఎస్యు. మారుతి మారుతి నర్సింగ్ కాలేజీలో ఇరవై మూడో తారీఖు కారణ్ అనే విద్యార్థిని అనుమానాస్పదిగా మృతి చెందడం జరిగింది. ఆ మృతికి కారణాలు ఏంటని చెప్పేసి పోలీసు వారు విచారణ చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు మారుతి కాలేజీ కాంతారావు వారి కుమారుడు మా కూతుర్ని చంపాడని చెప్పేసి ఆ రోజు ఆరోపణ చేశారు. ఆరోపణ చేయకుండానే తెల్లారిన తర్వాత కాలేజీ పైన అట్లా కాంతారావు గారి మీద దాడి చేసి ఈ మా కూతురికి చనిపోవడానికి కారణాలు ఏంటని చెప్పేసి ఒక పక్క తల్లిదండ్రులు అక్కడ పీడిఎస్ ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నాకి దిగడం జరిగింది. తర్వాత కొంతమంది పెద్ద పెద్ద మనుషులంతా దాంట్లోకి ప్రవేశం చేసి ఆ ఆ పంచాయతీని మొత్తాన్ని కూడా సెటిల్మెంట్ గా మార్చారు. ఇప్పటి వరకు కూడా తెలియని పరిస్థితి ఏంటంటే ఆ విద్యార్థిని ఎందుకు చనిపోయింది, ఎవరు చంపారు, ఆత్మహత్యనా హత్యనా అని చెప్పేసి కూడా పోలీసు వారు ఇప్పుడు తేల్చే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఆ కారుణ్య సంబంధించిన దాంట్లో సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి హత్యనా ఆత్మహత్యనాగా చెప్పవలసింది కదా ప్రజలకి, ప్రజా సంఘాలకి చెప్పవలసిందిగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. దాంతో పాటు కాలేజీలో ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు ఎనిమిది మంది విద్యార్థులు చనిపోతా ఉంటే ఒక పక్క మెడిసిన్ మెడికల్ కౌన్సిలింగ్ మాత్రం పట్టించుకోదు, ప్రభుత్వ అధికారులు మాత్రం పట్టించుకోరు, లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే పట్టించుకోరు, అట్లాగే దాంతో ముందు జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలి. ఎందుకనంటే ఇంతమంది ఇంతవరకు ఎనిమిది మంది చనిపోవడానికి కారణమైనటువంటి కాలేజ్ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కొంతమంది భద్రాచలంలో ఉన్నటువంటి ప్రముఖులు డాక్టర్స్ దాంట్లో చేరడం వల్ల అంగబలంతో, అట్లాగే రాజకీయ బలంతో, డబ్బు బలంతో ఈరోజు సమస్యల మొత్తాన్ని తొక్కేస్తూ ఈ రోజు కాలయాపన చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ మెడికల్ సంబంధించిన కౌన్సిలర్స్, కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు స్పందించాలి. ఆ ఆ అమ్మాయి కారుణ్య సంబంధించిన కానీ అతను అట్లాగే గతంలో చనిపోయిన వారు కూడా వాళ్ళందరూ కూడా ఎలా చనిపోయారు ఏంటనేది స్పష్టంగా పోలీసు వారు విచారణ చేయాలి. లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో దశల వారి పోరాటం కొనసాగింపుగా ఉంటుంది. ఈ రోజు కూడా రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా అదే ఉద్దేశంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఇంత జరుగుతున్నా కానీ, ఇన్ని కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నా కానీ ఈ సమస్యని పక్కదోర పట్టించే పక్కదోర పట్టించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పోలీసు వారు పారదర్శకంగా విచారణ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు Sirisha, Human Rights Council for India women port vice ప్రెసిడెంట్ని, state vice ప్రెసిడెంట్ని. భద్రాచలంలో కారుణ్య అనే అమ్మ అమ్మాయి మృతి చెందిన విషయం తెలిసిందే. ఆ అమ్మాయి మృతికి యాజమాన్య నిర్లక్ష్య ధోరణి చాలా స్పష్టంగా కనపడుతుందండి.
వాచ్మెన్ లేకపోవడం, వార్డెన్ అక్కడ లేకపోవడం, అమ్మాయి అర్ధరాత్రి బయటకు వస్తుంటే వార్డెన్ ఉంటుంది కదా, వార్డెన్ లేదు. అందుకని యాజమాన్య నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఆ కాలేజీ గుర్తింపు రద్దు చేయాలని మేము కోరుతున్నాం.